హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. చూసారు కదండి, మీరు చూస్తున్న అర్థమైపోయింది కదా, చిట్ట ఆవకాయ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, మనం మామిడికాయలు చూడంగానే ఎప్పుడు ఆవకాయ పెట్టుకుందామా, ఎప్పుడు పప్పులో వేసుకుందామా అని అనుకుంటూ ఉంటారు కదండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన చిట్ట ఆవకాయ అండి. కొంతమంది చిట్ట ఆవకాయ అంటారు, కొంతమంది ముక్క ఆవకాయ అంటారు. మీరు ఎలా అంటారో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో సింపుల్ ప్రాసెస్ అండి. పచ్చళ్ళు రాని వాళ్ళు, పెట్టని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా పెట్టుకోవచ్చండి, ఎంతో బాగుంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. చూస్తున్నారు కదండి, నేను 3 చిన్న సైజు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి కడిగి శుభ్రం చేసుకుని బాగా ఆరబెట్టుకోవాలండి. తడి అనేది ఉండకూడదు, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుందండి. ఆరబెట్టుకొని నేను చూపించిన విధంగా కత్తిపీటతో కానీ చాక్తో కానీ కోసుకోవాలండి. 4 ముక్కల కింద కోసుకోవాలి. దాంట్లో జీడి అనేది తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఎవరికి ఇష్టమైనట్టు వారుగా. చిట్ట ఆవకాయ అంటేనే చిన్న చిన్న ముక్కలు అంటారు కదా, కానీ కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే తింటారు కదా. మీకు ఎలా ఇష్టమైతే అలాగా ముక్కల కింద కట్ చేసుకొని చూస్తున్నారు కదండి. మామిడికాయకి ముక్కలు చేసిన తర్వాత దాని మీద పొప్పర అనేది ఉంటుంది. జీడి అనేది తీసేసి ఆ పొప్పరు కూడా తీసేసేసి ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా తడి అనేది ఉండకుండా బాగా క్లీన్ చేసుకోవాలండి. మొత్తం తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. నేను ప్రతి ముక్కను పొప్పర అనేది తీసేసుకొని క్లాత్ తీసుకొని ఒక్కొక్క ముక్క తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ అయినా ఆరబెట్టుకోవాలి, తడి అనేది ఉండకూడదండి. ఎంత కొంచెం పచ్చడి పెట్టుకున్నా కానీ తినడానికి బాగుండాలి, కొంచెం నిలవ ఉండాలి కదండి. దీనికి కావాల్సినవి మెంతులు, ఆవాలండి. నేను 2 స్పూన్స్ ఆవాలు తీసుకున్నానండి. హాఫ్ స్పూను మెంతులు తీసుకున్నాను. నేను 3 కాయలు, చిన్న కాయలే కాబట్టి కొంచెం కొంచెం తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దానికి తగ్గట్టుగా మెంతులు ఆవాలు తీసుకోండి. నేను కొంచెం మెంతులును 2 స్పూన్స్ ఆవాలు తీసుకున్నానండి. చేతితో వేసేసాను కాబట్టి మీకు తెలియడం లేదు. 2 స్పూన్స్ ఆవాలు ఉంటాయండి, హాఫ్ స్పూను మెంతులు ఉంటాయండి. ఇవి దోరగా వేయించుకోవాలి, హైలో పెట్టుకోకుండా దోరగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకొని నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ జీలకర్ర వేసుకుంటే కనుక స్మెల్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మిక్సీలో పడితే నలగదు కాబట్టి నేను 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూస్తున్నారు కదండి, చూపించిన విధంగా ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది వేయక్కర్లేదండి. ఇలా దోరగానే వేయించుకోవాలి, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. చూపించిన విధంగా దోరగా వేయించుకొని ఇది చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఆవు పిండి ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదండి. మిక్సీ జార్ తీసుకుని చల్లారిన తర్వాత వేయించు. కొంతమంది ఏంటంటే ఆవు పిండి విడిగా మెంతిపిండి విడిగా వేయించుకుంటారు. అలా ఎక్కువ క్వాంటిటీ అయితే కనుక అలా విడిగా వేయించుకోవాలండి. కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు రెండు ఆవు పిండి మెంతిపిండి కలపకూడదండి. కొంచెం మిగిలిన నిలవ ఉండదు అంటారు, చేదొచ్చేస్తుంది అంటారు. చూసారు కదండి, ముక్కలన్నీ ఇలా ఆరబెట్టుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. మేము కొంచెం కారం తక్కువే తింటాం కాబట్టి ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. మీకు క్వాంటిటీని బట్టి మీరు కారం ఎక్కువ తినేవారైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకుంటున్నాను. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, మెంతిపిండి ఆవపిండి, అది కూడా వేసుకొని సరిపడినంత పసుపు కూడా వేసుకోవాలండి. సరిపడినంత అంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ప్రాబ్లం ఏమీ ఉండదు. నేను స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇవి మొత్తం కలిసేటట్టు చేతితో కానీ గరిటెతో కానీ కలుపుకోవాలండి. నేను వెల్లుల్లిపాయలు మేము కొంచెం తక్కువే తింటామండి. 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. కానీ వెల్లుల్లిపాయలు ఎక్కువ తింటే చాలా బాగుంటుంది, అవి ఊరినప్పుడు తింటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ప్రతి ముక్కకు కారం మనం పెట్టిన మెంతిపిండి ఇవన్నీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చేతితో అయితేనే మంచిగా వీలుగా ఉంటుంది, గరిటెతో అయితే అంత నాకు అనిపించదండి, అందుకే చేతితోనే కలుపుకుంటున్నాను. మీకు ఎలా కుదిరితే అలా కలుపుకోండి. ఒక గ్లాస్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ గ్లాసే తీసుకున్నారు ఏంటి అనుకుంటారేమో, గ్లాస్ అయితేనే చాలా ఎక్కువైపోతుందండి. ఇది లేత కాయలు కదండి, బాగా ఊరిపోతాయి, వన్ డేలోనే ఊరిపోతుంది. సెకండ్ డేకి అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. కొంచెం తక్కువే తీసుకుంది ఆయిల్, ప్రాబ్లం ఏమీ ఉండదు. పచ్చడి అనేది పాడవదు, తడి అనేది తగలకపోతే పచ్చడి అనేది పాడవదండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత ఓ ప్లాస్టిక్ బౌల్లో కానీ గాజు బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. 3 డేస్ అయితే ఊరాలండి పచ్చడి అనేది. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత నేను ప్లాస్టిక్ బౌల్లో తీసుకుంటున్నాను. గాజు బౌల్ ఉంటే అవైలబుల్లో ఉంటే కనుక గాజు బౌల్ కూడా గాజు బౌల్లో పెట్టుకోండి. నేనైతే ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకున్నాను. ఇది వన్ డే కదండి, సెకండ్ డే కూడా ఒకరోజు కలుపుకొని సెకండ్ డే రోజు కూడా ఒకరోజు కలుపుకోవాలండి. ఎందుకంటే కొంచెం కలుపుతూ ఉంటే ముక్కలు పైకి కిందకి కదుపుతూ ఉంటే కనుక ఇంకా బాగా ఊరుతుంది. ఇది సెకండ్ డే రోజు చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చేసిందో, బాగా ఊరిపోయింది. సెకండ్ డేకే బాగా ఊరిపోయింది. లేతకాయలు కదండి, తొందరగా ఊరిపోతాయి. మనం చూపించిన విధంగా మొత్తం అంతా చిన్న స్పూన్ తీసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. చూసిన ఎంతో బాగుందండి, స్మెల్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది థర్డ్ డే అండి. చూసారు కదా, పచ్చడి అంతా బాగా ఊరిపోయింది, వెల్లుల్లి కూడా బాగా ఊరిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఆవకాయ అచ్చం ఆవకాయలానే ఉంటుందండి, కానీ చిట్టి ఆవకాయ అంటారు అంతే తప్ప ఆవకాయలానే ఉందండి. చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, ఎంతో బాగుంది. నేను ఇది సెకండ్ టైం అండి పెట్టడం, చాలా బాగుంది. వెల్లుల్లిపాయ అయితే తింటుంటే అబ్బా సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాం, please subscribe my channel. Thank you for watching అండి.